అలిగిన నలుగక ఎగ్గులు పలికిన మరి విననియట్లు ప్రతివచనంబుల్ పలుకక బంధము వడియెద దలపక యుండతలచువే ధర్మజ్ఞుడిరన్. తాత్పర్యం: ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్ళను కోపించక, దూషిస్తే విననట్లుండి, ఎదురు మాట్లాడక, అవమానపడినా చింతించకుండా ఉన్నవారే ధర్మం తెలిసినవారు. పలుమార్లు శపథంబుల్ నం జరియున్ అభివాదమియున్ సామప్రియ భాషల్ మిథ్యా వినయంబుల్ గలయని దుష్ట స్వభావ కాపురుషులకున్. తాత్పర్యం: మళ్ళీ మళ్ళీ బొట్లు పెట్టుకోవడం, నమస్కారం చేయడం, ఎదుటి వానికి నచ్చే మాటలు మాట్లాడడం, దొంగ వినయాలు ప్రదర్శించడం చెడ్డవాళ్ళ లక్షణం. ధనము విద్య వంశంబున్ దుర్మతులకు మదంబు బోనరించును సజ్జనులైన వారి కడకువయున్ వినయము నివ్వె తెచ్చు నిర్వినత. తాత్పర్యం: ఓ మహారాజా, ధనము, విద్య, వంశం అనేవి చెడ్డవాళ్లకు అహంకారాన్ని కలిగిస్తాయి. ఇవే మంచి వాళ్లకు గర్వం లేకుండా చేసి వినయాన్ని కలిగిస్తాయి. తనువున విరిగిన ఎలుగుల ననువున బుచ్చంగ వచ్చునతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్నియుపాయములను వెడలునే ఎడిప. తాత్పర్యం: ఓ రాజా, శరీరంలో బాణాలు నాటుకుంటే ఏదో ఉపాయంతో దాన్ని బయటికి తీయవచ్చు, కానీ మనసులో బాధలు కలిగించే మాటలు ఎన్ని ఉపాయాలతోనైనా బయటికి రావు. పాపములకెల్ల నెక్కురు పాతకముల్ సువ్వే క్రోధ లోభముల్ సురతాత్మ వాని రెంటు జయించిన వారు గాని ఎన్న పరమ ధార్మికులని ఎన్నబడరు. తాత్పర్యం: అన్ని పాపాల కంటే కోపము, పిసినారితనం, అత్యాశ అనేవి గొప్ప పాపములు. ఈ రెండింటిని జయించిన వాడే ధర్మాత్ముడు. పలుమార్లు శరణంబని వచ్చిన భీకర శత్రువునైన ప్రీతి గావలయున్ కరుణాపరుల తెరంగిది ఇరవుగ సరిరావు దీనికే ధర్మంబుల్. తాత్పర్యం: ఎంత భయంకరమైన శత్రువైనా శరణని వస్తే ప్రేమతో కాపాడాలి. దయగల వారు ఇట్లాగే చేస్తారు. ఏ ధర్మాలు దీంతో సరిరావు. చదువని వాడంగితో చదివిన సదా సద్వివేక చతురత గల్గున్ జదువక వలయున్ జనులకు జదివించెద నారులొద్ద జదువుము తండ్రి. తాత్పర్యం: కుమారా, చదువుకోని వారు జ్ఞానహీనులగును. చదువుకుంటే మంచి చెడును తెలుసుకుని నేర్పు వస్తుంది. కాబట్టి ప్రజలు తప్పకుండా చదువుకోవాలి. నాయనా, నిన్ను శ్రేష్ఠులైన గురువుల దగ్గర చదివిస్తా, చదువుకో. పరహితము సేయునెవ్వరు పరహితుండగున్ భూత పంచాంకమునకున్ పరహితమే పరమ ధర్మము. పరహితులకు ఎక్కడ ఎదురులేరు పర్వేందుముఖి. తాత్పర్యం: పున్నమి చంద్రుని వంటి ముఖము కలదైన ఇతరులకు మేలు చేసేవారు పంచభూతాలకు జీవరాశులకు పరమహితురవుతారు. పరహితమే గొప్ప ధర్మము. పరహితునకు ఎక్కడ ఎదురు లేదు. పర్వేందు ఎదురు లేదు.
క్లాప్స్ కొట్టండి గట్టిగా.